Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో మట్టి దాకలు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే పాత పద్ధతిలో కానాగంతలు చింతకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా మూడు మీడియం సైజు కానాగంతల చేపలను బాగా క్లీన్ చేసుకుని కట్ చేసుకుని ఇలా నీట్గా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఆరు, దంచుకున్న వెల్లుల్లి పెద్దవైతే ఐదు వేసుకోండి. అలాగే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు కారం, తగినంత ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి హాఫ్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, అలాగే నూనె ఈ గరిటెతో నాలుగు గరిటెల వరకు వేసుకోవాలి. వేసుకుని వీటిని బాగా కలుపుకోండి. ఇది పాత పద్ధతిలో నేను మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషంల వరకు మూత పెట్టుకుని ఐదు నిమిషంలో ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడం వల్ల పచ్చిమిర్చి ఉల్లిపాయలు మెత్తగా ఉడుకుతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్నటువంటి పచ్చి చింతకాయలను ఇలా ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని జ్యూస్ తీసుకుని వేసుకోవాలి. ఇందులో ఉండే చెత్త పడకుండా ఉండడం కోసం ఇలా వడకట్టుకుని వేసుకోండి. ఇక్కడ నేను పచ్చి చింతకాయలను ఏడు వరకు పెద్దవి తీసుకున్నాను. మీరు కాయలను బట్టి పులుపు చూసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుండా ఇలా తిప్పుకుంటూ ఒకసారి కలుపుకున్న తర్వాత కరివేపాకును వేసుకోండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకున్నా అంత టేస్ట్ ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని బాయిల్ వచ్చిన తర్వాత మూత పెట్టుకొని ఇంకొక పన్నెండు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. పన్నెండు నుంచి పదిహేను నిమిషంల పాటు మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి వచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర అలాగే ఇంకొంచెం కరివేపాకును కూడా వేసి ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని కొంతసేపు చల్లారనిచ్చినట్లయితే చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండి పాత పద్ధతిలో కానాగంతలు చింతకాయ పులుసు రెడీ అయ్యింది. దీనిని వేడివేడి అన్నంతో బాగా చల్లారినటువంటి చేపల పులుసు వేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు ఎప్పుడూ కూడా వేడిగా కాకుండా బాగా చల్లారిన తర్వాత కానీ లేదా నెక్స్ట్ డే కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేపల పులుసు చేసినట్లయితే చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేపలు క్లీన్ చేయడానికి మాత్రమే ఎక్కువ టైం పడుతుంది. ఇది వండడానికైతే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు.
ఈ సీజన్లో దొరికే చింతకాయలతో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడూ కూడా చేపల కూరల్లో పసుపు, కారం, నూనె, పులుపు ఇవి కరెక్ట్గా వేసుకున్నప్పుడే చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. పూర్తి కొలతలతో మీకు తయారు చేసి చూపించాను కదా, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.